Hi friends, welcome to my channel. Government నుండి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. 2500 పోస్టులకు అనమాట. దీనికి మీకు ఇంటర్మీడియట్ are 12th class అర్హతతోనే అడుగుతున్నారు. అండ్ దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. శాలరీ కూడా మీకు 30,000 వరకు ఉంటుంది. దీనికి మీకు లాస్ట్ డేట్ 28 జూలై వరకు కూడా ఉంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఉందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. అదేంటంటే అగ్నివీర్ వాయు ఇంటేక్ అనమాట. ఇదేంటంటే సెలెక్షన్ ఎవరికి అంటే మనకి selection in the air force, air ఫోర్స్లోకి selection తీసుకుంటున్నారనమాట. అయితే డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దామండి. ఫస్ట్ ఏంటంటే ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అది కూడా మనము unmarried Indian male and female కాబట్టి ఇండియన్స్ ఎవరైనా కూడా ఏ స్టేట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు అన్మ్యారీడ్ వాళ్ళే మేల్ అండ్ ఫీమేల్ అప్లై చేసుకోవాలండి. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకున్నామో ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి కదా. దానికోసం మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే https://agnipathvayu agnipathvayu.cdac.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకొని మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలన్నమాట. దానికి టైం ఏంటంటే ఎప్పటి నుంచి కమెన్స్మెంట్ అంటే 8 జూలై నుంచి ఇస్తున్నారు ఆన్లైన్లో అప్లికేషన్స్. అండ్ మీకు క్లోజింగ్ డేట్ ఎప్పటి వరకు ఉందంటే 28 జూలై. ఇంకా స్టార్ట్ కాలేదండి. జూలై 8 నుండి స్టార్ట్ అవుతుంది మీకు అప్లై చేయడానికి. అండ్ లాస్ట్ డేట్ వచ్చి మీకు 28 జూలై వరకు కూడా టైం ఉందన్నమాట. సో మీరు 8 నుండి అప్లై చేసుకోవచ్చు. దీనికి eligibility criteria, date of birth, మీకు ఏజ్ లిమిట్ విషయానికి వస్తే ఎంత ఉండాలి అంటే అప్పర్ ఏజ్ లిమిట్ అనేది మీకు 21 ఇయర్స్ మాత్రమే ఉండాలి. 21 ఇయర్స్ అది కూడా ఎప్పటి నుంచి అంటే 17.5 అంటే 18 వచ్చిన తర్వాత అక్కడి నుంచి మీకు 21 ఇయర్స్ వరకు ఉండాలి. అది కూడా మీకు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఇస్తున్నారు, అంటే ఇయర్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు. 2004 నుండి 2008 వరకు ఎవరైతే బార్న్ ఉంటారో వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అనమాట. ఈ విధంగా చూసుకోండి friends. Marital status unmarried people apply చేసుకోవాలండి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎలా ఉన్నాయి అంటే ఫస్ట్ మనకి candidate should have passed intermediate or 10+2 or equivalent అంటున్నారు కదా. ఇంటర్మీడియట్ కానీ 10+2 అర్హతతో ఉన్నవాళ్ళు, అది కూడా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అండ్ ఇంగ్లీష్ అనేవి మీకు సబ్జెక్ట్లో ఉండాలన్నమాట.
వాళ్ళు 50% అగ్రిగేట్ ఉండి అండ్ ఇంగ్లీష్లో కూడా మీకు 50% రావాలి మార్క్స్, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అండి. ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ వాళ్ళు 50% ఉన్న వాళ్ళు, ఇంగ్లీష్లో కూడా 50% మార్క్స్ వచ్చిన వాళ్ళు, అది కూడా mathematics, physics and English subject ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. లేదంటే 3 ఇయర్ డిప్లొమా కోర్స్ ఉంటుంది కదండి, mechanical, electrical, electronics, automobile, computer science, IT, information technology, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్. వీళ్ళు ఈ కోర్సులో వాళ్ళు డిప్లొమా చేసిన వాళ్ళు, వాళ్ళకి అగ్రిగేట్ 50% మార్క్స్ రావాలి, ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్లో 50% అయితే ఉండాలి. అండ్ ఒకవేళ మీకు ఇంగ్లీష్ అనే సబ్జెక్టు డిప్లొమా లేదనుకోండి, వాళ్ళకి ఇంటర్మీడియట్లో మీకు సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఇంటర్మీడియట్ కానీ మెట్రికులేషన్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, అది కన్సిడర్ చేసుకోవాలి మీకు 50% మార్క్స్ అనేది, వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. లేదు అంటే 2 ఇయర్ వొకేషనల్ కోర్స్ చేస్తారు కదా, with non vocational subjects, physics and mathematics subjects ఉండాలి, మళ్ళీ 50% అగ్రిగేట్ రావాలి, మళ్ళీ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 50% రావాలన్నమాట. ఒకవేళ మీకు ఇంగ్లీష్ అనేది దానిలో లేకపోతే ఇంటర్మీడియట్ కానీ మెట్రికులేషన్లో ఉంటే అందులో మీకు 50% రావాలి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో. సో ఈ విధంగా ఇస్తున్నారండి మీకు 10th class intermediate, మీకు ఇంటర్మీడియట్ లేదంటే ఐటీఐ కానీ డిప్లొమో కానీ నాన్ వొకేషనల్ కోర్సు కానీ, ఇందులో మీకు ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్ కంపల్సరీ ఉండాలి, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అనేది ఉండాలి. అగ్రిగేట్ మాత్రం 50% ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సైన్స్ సబ్జెక్ట్స్ లేని వాళ్ళైతే కనుక 10, 10+2 అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వాళ్ళు ఎనీ స్ట్రీమ్స్ ఎనీ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్లో కంపల్సరీ 50% వచ్చి అగ్రిగేట్ 50% ఉన్నా కూడా చేయొచ్చు అనమాట, అప్లై చేయొచ్చు. అదేవిధంగా వొకేషనల్ కోర్సులో కూడా సేమ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 50% ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. మీకు దీనికి మెడికల్ స్టాండర్డ్స్ అనేవి కూడా చెక్ చేసుకోవాలంటే, ఎందుకంటే మెడికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది మీకు. మేల్ క్యాండిడేట్స్కి హైట్ ఎంత ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్కి హైట్ ఎంత ఉండాలి, అలాగే చెస్ట్, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలన్నమాట. మెడికల్ స్టాండర్డ్స్ అనేది కంపల్సరీ మీరు మెయింటైన్ చేయాలి. అదేవిధంగా మీకు శాలరీ విషయానికి వస్తే ఇది ఏంటంటే మీకు ఫస్ట్ ఇయర్ 30,000 పే చేస్తారండి per month, second year 33,000, third year 36,500, fourth year 40,000 per month ఉంటుంది. ఈ విధంగా 4 ఇయర్స్ కూడా కోర్స్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని రెగ్యులర్ చేయాలి అంటే మీకు పెర్ఫార్మెన్స్ని బట్టి ఓన్లీ 25% మెంబర్స్ని మాత్రమే తీసుకుంటారండి, పెర్ఫార్మెన్స్ బాగున్న వాళ్ళని. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి క్లియర్గా, ఆఫ్టర్ 4 ఇయర్స్ అనేది మీకు కాంట్రిబ్యూషన్ కార్పస్ ఫండ్ ఈ విధంగా ఉంటుంది. 5 lakhs 5 lakhs అంటే మొత్తం మీకు 10.4 lakhs అనేది సేవానిధి ప్యాకేజ్ అనేది ఇస్తారనమాట.
ఎవరికి 25% మీరు సెలెక్ట్ అయిన వాళ్ళకి కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10 ల్యాక్స్ ఇచ్చేసి మీకు బెనిఫిట్స్ ఇస్తారనమాట. 25% ఎవరున్నారో వాళ్ళకి మీకు రెగ్యులర్ చేస్తారనమాట. ఈ విధంగా ఉంటుందండి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 అనేది కండక్ట్ చేస్తారు. ఫేజ్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మీకు ఫేజ్ 2కి పిలుస్తారండి. ఫేజ్ 1లో మీకు ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. దానిలో మీకు సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళకి ఒక రకంగా, సైన్స్ సబ్జెక్ట్స్ లేని వాళ్ళకి ఒక రకంగా, సైన్స్ సబ్జెక్ట్స్ ప్లస్ లేని వాళ్ళకి రెండు కలిపి ఉన్న వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. ఫస్ట్ సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే డ్యూరేషన్ 60 మినిట్స్ ఉంటుంది. దానిలో మీకు సబ్జెక్ట్స్ ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు, ఇందులోనే 10+2 సిలబసే ఉంటుందన్నమాట. అదర్ దాన్ సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళకి 45 మినిట్స్ కండక్ట్ చేస్తారు. దీనికి మీకు subjects reasoning and general awareness ఉంటుంది. ఇది కూడా సేమ్ 10+2 సిలబస్తో ఇస్తారనమాట. అదేవిధంగా science subjects plus other subjects ఉన్న వాళ్ళకి డ్యూరేషన్ మీకు 85 మినిట్స్ ఉంటుందండి. దీనిలో physics, mathematics and English plus reasoning and general awareness. So ఈ విధంగా ఉంటుంది మీకు ప్యాటర్న్ అనేది. మార్క్స్ మీకు ప్రతి మార్కుకి, ప్రతి క్వశ్చన్కి కూడా 1 మార్క్ ఉంటుంది. అదేవిధంగా రాంగ్ ఆన్సర్ రాస్తే ప్రతి రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్స్ కట్ చేస్తారనమాట. ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళని ఫేజ్ 2కి తీసుకుంటారండి. ఫేజ్ 1కి సెలెక్ట్ అయిన వాళ్ళని ఫేజ్ 2 ఎగ్జామ్కి తీసుకుంటారు. తర్వాత ఫేజ్ 2 కూడా మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనమాట. వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు ఫైనల్గా మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారండి. ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. agnipathvayu.cdac.in ఈ వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మీకు డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరైతే ఇవి చెక్ చేసుకొని ఆన్లైన్లో మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు దీనికి ఫీజు ఎలా ఉంటుంది అంటే 550 రూపీస్ పే చేయాలండి, ప్లస్ GST charges applicable అంటున్నారు. సో ఇది కూడా పేమెంట్ కూడా మీకు ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. Debit card, credit card, internet ఏదైనా కూడా పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో డీటెయిల్స్ ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో అన్మ్యారీడ్ వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్ అండి. అండ్ మీకు ఇది అప్లికేషన్స్ ప్రాసెస్ చేసే డేట్ జూలై 8 నుండి ఉంది. అండ్ మీకు 28 వరకు కూడా టైం ఉంది కాబట్టి మీరు అప్పటి నుంచి అప్లై చేసుకోండి. సిలబస్, ప్యాటర్న్ అవన్నీ చూసుకొని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకో.